హాయ్ అండి, welcome to Keerthi Homefoods. ఈరోజంతా టేస్టీ అండ్ హెల్దీ అయిన కాజూ బిస్కెట్స్ గోధుమ పిండితో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ హాలిడేస్లో పిల్లలకి బయట బిస్కెట్లు కొనడం కంటే ఇలా ఇంట్లోనే హైజీనిక్గా హెల్దీగా బిస్కెట్స్ తయారు చేసుకోవచ్చండి. వీటి ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని జీడిపప్పుల్ని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం షుగర్ కూడా వేసుకొని దాన్ని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1/4 cup ghee, half cup powder sugar వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి విస్కర్తో. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని 1 cup wheat flour, 1/3 cup kaju powder, 2 tablespoon custard powder, 2 tablespoon milk powder, half tablespoon baking soda, చిటికెడు ఉప్పు, యాలకుల పొడి వేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి కానీ లేదంటే బటర్ పేపర్ కానీ వేసుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని బిస్కెట్స్లా ఒత్తుకోవాలండి. మీకు నచ్చిన షేప్లా ఒత్తుకోవచ్చు. ఇలా బిస్కెట్స్లా చేసుకొని మనం ఇందాక నెయ్యి రాసుకున్న ప్లేట్లో సర్దుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండినంతటిని ఇలా బిస్కెట్స్ లాగా ఒత్తుకొని ప్లేట్లో సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న బిస్కెట్స్ని 15 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. 15 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్న తర్వాత ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న బౌల్లోకి పెట్టుకొని 30 మినిట్స్ బేక్ చేసుకోవాలండి స్టవ్ మీద. ఇలా బేక్ చేసుకుంటే మనకి చక్కగా బిస్కెట్స్ వచ్చేస్తాయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే కాజూ బిస్కెట్స్ రెడీ అండి. బయట తినే బిస్కెట్ల కంటే ఈ బిస్కెట్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ట్రై చేయండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. మైదా వాడకుండా ఇలా గోధుమ పిండితోనే హెల్దీగా బిస్కెట్స్ తయారు చేసి పెట్టండి. ఈ బిస్కెట్స్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకు 1 మంత్ వరకు ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.